నా పేరు నేమాల బెనర్జీ. నేను Telangana electrical licence board board మెంబర్ని. నేను ముఖ్యంగా తెలియజేసింది ఏంటంటే, ఎలక్ట్రికల్ లైసెన్స్ తీసుకున్న కాంట్రాక్టర్లందరికీ ఏమైపోతుందంటే, ఈ కుటుంబ పరిపాలన అంటే రాజకీయంలోనే కాకుండా మాకు ఈ ఎలక్ట్రికల్ ఆఫీసులలో కూడా కుటుంబ పరిపాలన అంటే ఏఈ బామ్మర్దికో, డిఈకో, బామ్మర్దిలకో, వాళ్ళ చుట్టాలకే వాళ్ళకే కట్టబెడుతున్నారు. అంటే వాళ్ళకి అసలు ఎక్స్పీరియన్స్ లేకున్నా ఏం లేకున్నా కూడా వాళ్ళకి కట్టబెడుతున్నారు. అలా కాకుండా ఈ వ్యవస్థను నా అనేది నిర్మూలించాలి. ఎందుకంటే అనుభవం లేని వ్యక్తులు చేయడం వల్ల ప్రమాదాలకు గురవుతున్నారు. ఈ ప్రమాదాల వల్ల ఎవరు నష్టపోతున్నారు? జనాలు, ఏది ఈ కన్జ్యూమర్. ఇవన్నీ జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను. మన అసోసియేషన్ అంతా పటిష్టంగా ఉండి ఇలాంటి ప్రతి ఆఫీస్లో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిర్మూలించాలని మా సంఘం తరపున నేను మా కార్మిక మా కాంట్రాక్టర్లందరినీ ఐక్యత పరుస్తున్నాను. కాంట్రాక్టర్లకే వర్కులు ఇవ్వాలి. ఏదో కుటుంబానికి ఆఫీసర్ల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకి వర్కులు ఇవ్వడం వల్ల ఈ కాంట్రాక్ట్ లైసెన్స్లు తీసుకున్న వాళ్ళు కూడా ఇదైపోతున్నారు. ఈ డైరీల ఆవిష్కరణ ఏంటంటే మా ఐక్యత అనేది చాటి చెప్పుకోవడానికి. ఈ క్యాలెండర్ ఏంటంటే ప్రతి ఆఫీసులలో కానీ మన యూనిట్లలో పెడితే వీళ్ళకి ఒక అసోసియేషన్ ఉంది, వీళ్ళ దగ్గరికి వెళ్తే బిల్డర్ అయినా కానీ ఎవరినైనా ఎదుర్కోవడానికి ఒక్కరు కాదు, కాంట్రాక్టర్ ఒక్కడే కాదు, వంద వేల మంది ఉంటామని తెలంగాణలో మేము ఐక్యతగా ఉన్నామని చాటి చెప్పుకోవడానికి ఈ డైరీ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ప్రతినిత్యం మనిషి ప్రాణం పోయేది అనేది ఎన్నో యాక్సిడెంట్ల దీంతో పోతుంది, కానీ నిత్యం విద్యుత్ లేనిది ఏ ప్రమా ఏది విద్యుత్ అనేది ప్రమాదం ఎట్లా వస్తుందో తెలియదు. అట్లాంటి విద్యుత్తును మేము క్వాలిటీగా ఇస్తేనే జనాలు అనేది బతుకుతారు, చేస్తారని మా ఉద్దేశం.